అందరికీ నమస్తే అండి. ఎటు చూసినా పచ్చని పంట పొలాలతో, Godavari పాయలు కాలువలతో ఎన్నో మంచి అనుభూతులు, ఆహ్లాదం పంచగల ప్రకృతి అందాలు మన కోనసీమకి సొంతం. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన అనేక విశిష్టమైన దేవాలయాలు, అబ్బురపరిచే గ్రామీణ ప్రజల జీవనశైలి, సంస్కృతి సాంప్రదాయాలు, ఈ ప్రాంతానికి మాత్రమే చెందిన కొన్ని ప్రత్యేకమైన వంటలు, వాటి రుచులు, ఇక్కడి ప్రజల అతిథి మర్యాదలు, ఇవన్నీ మన కోనసీమకు సొంతం. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రకృతి ప్రేమికులకు, టూరిస్టులకు స్వర్గధామం మన Konaseema. కేరళను తలదన్నే అందాలు ఇక్కడ ఉన్నప్పటికీ ఎందుకనో టూరిజంలో మాత్రం బాగా వెనకబడిపోయింది. గాడ్స్ ఓన్ కంట్రీ అన్న ట్యాగ్ లైన్తో అక్కడి స్టేట్ గవర్నమెంట్ టూరిజంలో దూసుకుపోతుంది. అలాగే ప్రజలను కూడా భాగస్వాములను చేయగలిగింది. టూరిజం ఇప్పుడు వారికి ఒక ప్రధాన ఆదాయ వనరుగా మారింది. కానీ మన దగ్గర గవర్నమెంటు కోనసీమను సరిగా ప్రమోట్ చేయటం లేదు. అలాగే ప్రైవేట్ ఆపరేటర్స్ కూడా పెద్దగా ఎవరూ లేరు. ఎస్ అండి, ఈ గ్యాప్ను ఫిల్అప్ చేయడానికి త్వరలోనే మేము టూరిజంలో కూడా ఎంటర్ అవ్వబోతున్నాం. నిజానికి మన కోనసీమలో రియల్ ఎస్టేట్ కంటే ఎన్నో రెట్లు అధికంగా లాభాలు తీసుకోవడానికి టూరిజంలో అవకాశం ఉంది. ఈ రంగంలో ఆకాశమే హద్దుగా విస్తరించవచ్చు. పక్కా ప్రణాళికలతో మేము సిద్ధంగా ఉన్నాం. మంచి ఇన్వెస్టర్ కమ్ పార్ట్నర్ కోసం చూస్తున్నాం. అటువంటి పార్ట్నర్షిప్కి అవకాశం ఉందని తెలియజెప్పడం కోసమే ఈ వీడియో చేస్తున్నాం. అన్ని విషయాలను సమగ్రంగా ఆలోచించి తయారు చేసిన ఈ Konaseema టూరిజం ప్రాజెక్టుకు సంబంధించి బ్లూ ప్రింట్ ఇప్పుడు రెడీగా ఉంది. స్టేట్ లెవెల్ నుండి నేషనల్ లెవెల్ వరకు Konaseema టూరిజం గురించి మాట్లాడుకునే విధంగా ఈ ప్రాజెక్ట్ డిజైన్ చేశాము. ఇది సర్వీస్ సెక్టర్. సర్వీస్ సెక్టర్ కావాల్సిన సిస్టమ్స్, టీమ్స్ ఇవన్నీ బిల్డ్ చేయడానికి కావాల్సిన చక్కని ప్రణాళికలు మా వద్ద ఉన్నాయి. అలాగే కోనసీమలో టూరిజానికి ఒక్కసారిగా ఊపు తెచ్చే చాలా స్ట్రాటజీస్ మా వద్ద ఉన్నాయి. వాటిని ఇంట్రెస్ట్ ఉండి ముందుకు వచ్చిన వారితో డిస్కస్ చేస్తాం. నిజానికి ఓన్లీ టూరిజం అనే కాక దానికి అనుబంధంగా ఉండే అనేక అంశాలను ఇందులో చేర్చి మల్టిపుల్ ఇన్కమ్స్ వచ్చేలా ఒక బిగ్ ప్లాట్ఫామ్గా దీన్ని ప్లాన్ చేసాం. ఈ ప్లాట్ఫామ్ ద్వారా అనేక సర్వీసెస్ సేల్ అవుతాయి. అందులో కొన్ని ప్రాపర్ అగ్రిమెంట్ ద్వారా అవుట్సోర్స్ చేయబడతాయి కూడా. అతిశయోక్తి అనుకోకపోతే ఈ ప్రాజెక్ట్ను దేశం మొత్తం ఒక కేస్ స్టడీలా చదువుకునే పరిస్థితిని మేము అంచనా వేస్తున్నాం. ఇక్కడ ఈ సందర్భంలో కొన్ని బేసిక్ విషయాలు మాట్లాడుకుందాం. అది యూట్యూబ్ కావచ్చు, లేదా మరి ఏదైనా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కావచ్చు. కోనసీమకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు, రీల్స్ను మీరు గమనిస్తే కామెంట్ సెక్షన్లో చాలామంది జీవితంలో ఒక్కసారైనా కోనసీమను విజిట్ చేయాలని ఉందని అంటూ తమ ఆకాంక్షను తెలియజేస్తూ ఉంటారు. ఒకవేళ ఎంతో ఇంట్రెస్ట్తో టూరిస్టులు రెక్కలు కట్టుకుని ఇక్కడికి వచ్చి వాలితే వారికి ఇక్కడ ఏం దొరుకుతుందో ఒకసారి చూద్దాం.
టూరిజం డిపార్ట్మెంట్ నుండి అలాగే ప్రైవేట్ ఆపరేటర్స్ నుండి వారికి ఇక్కడ జస్ట్ అకామిడేషన్ మాత్రమే దొరుకుతుంది. ప్లేసెస్ను, ఫుడ్ను వాళ్ళంతట వాళ్ళే వెతుక్కుంటూ తిరగడం తప్ప ఎక్కడి నుండి మొదలుపెట్టి ఏమేమి కవర్ చేస్తూ ప్రయాణం కొనసాగించవచ్చో, ఏ ఏ కాలాల్లో ఏ ఏ ప్రాంతాలు బాగుంటాయో, ఏ ఏ సీజన్లో ఏ ఏ ఫుడ్స్ రుచి చూడాలో అటువంటి ప్యాకేజెస్ ఏమీ డిజైన్ చేసి లేవు. కోనసీమలో ఎవరూ కూడా అటువంటి ప్యాకేజెస్ను ఆఫర్ చేయడం లేదు. ఇదంతా ఇక్కడ టూరిజం అంతగా డెవలప్ కాని కారణంగా జరుగుతుంది. రకరకాల ప్యాకేజీల రూపంలో టూర్స్ అందుబాటులో లేవు. Temple tourism, eco tourism, agri tourism, cultural and historical tourism, rural tourism, weekend packages, festival tour packages, food and nature lovers కోసం కస్టమైజ్డ్ టూర్ ప్యాకేజెస్ ఇలా ఏవీ అందుబాటులో లేవు. టూరిస్టులకు వాళ్ళ టేస్ట్ అండ్ ఇంట్రెస్ట్లకు తగ్గట్టు one day, two day, three day, one week వంటి ప్యాకేజెస్ డిజైన్ చేసి లేవు. అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీగా కోరుకునే వారికి, లగ్జరీగా కోరుకునే వారికి వేరు వేరు ఆప్షన్స్ కూడా లేవనే చెప్పొచ్చు. అది ఏ ప్యాకేజ్ అయినా కూడా వచ్చిన అతిథికి జీవితంలో ఒక మంచి అనుభూతిని పంచే ఒక మెమొరబుల్ టూర్ అవ్వాలి. కాసేపు బయట వాళ్ళు ఇక్కడికి మన కోనసీమకి రావడం లేదు అనే సంగతిని పక్కన పెట్టండి. అసలు లోకల్ వాళ్ళకు లోకల్గా కోనసీమలోని అన్ని ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయడానికి అనువైన one day, two day tour packages ఏమీ అందుబాటులో లేవు. మారిన లైఫ్ స్టైల్ ప్రకారం, పెరిగిన స్పెండింగ్ కెపాసిటీ ప్రకారం ఈ రోజుల్లో ప్రజలు అన్ని ప్రదేశాలను చుట్టూ రావాలని అనుకుంటున్నారు. సరిగా దృష్టి పెడితే అసలు ఈ సెగ్మెంట్లోనే బోల్డంత అవకాశం ఉంది. దీనిపై మేము ఒక సర్వే కూడా చేసి ఉన్నాం. కోనసీమలోని లోకల్ టూరిస్ట్ ప్లేసులతో పాటు పక్క జిల్లాల్లోని పాపికొండలు, మారేడుమిల్లి, రాజమండ్రి, యానాం వంటి అనేక ప్లేసెస్ను లిస్టులో యాడ్ చేయవచ్చు. సరదాగా సాగే విధంగా అనేక యాక్టివిటీస్తో కూడిన వీకెండ్ టూరిజం విత్ ఫుడ్ వంటి మంచి ప్యాకేజెస్ని అందుబాటులోకి తీసుకురావచ్చు. ఇక్కడి గుళ్ళు గోపురాలతో పాటు పక్క జిల్లాల్లోని ప్రసిద్ధ దేవాలయాలకు టెంపుల్ టూరిజంకు ఎంతో స్కోప్ ఉంది. కాకపోతే పుణ్యం పురుషార్థాలతో పాటు ఫన్ మరియు ఫుడ్ ప్యాకేజ్లో యాడ్ చేయవలసి ఉంటుంది అంతే. ఇంతకుముందు అనుకున్నట్లు టూరిజంలో అపారమైన అవకాశాలు ఉన్న ఈ కోనసీమలో సరైన ప్రణాళికలు ఉంటే ఆకాశమే హద్దుగా ఈ రంగంలో విస్తరించవచ్చు. ఓకే అండి, ఇప్పుడు మొత్తం ఓవరాల్ ప్రాజెక్ట్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఈ ప్రాజెక్ట్లో పెట్టిన పెట్టుబడికి ఒక సంవత్సరం లోపులోనే మంచి టర్నోవర్, మంచి లాభాలు చూపించవచ్చు. ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు వచ్చిన వారికి వన్ ఆన్ వన్లో పూర్తి వివరాలు వెల్లడించబడతాయి. అలాగే స్కోప్, స్కేలబిలిటీ, గ్రోత్ విజువలైజేషన్ వంటివి డిస్కస్ చేయబడతాయి. Thanks for watching the video.